ఈరోజు వంకాయ టమాటా కూర చేద్దాం అనుకుంటున్నాను. గార్డెన్లో అయితే వంకాయ మొక్కలు ఉన్నాయి, టమాటా మొక్కలు ఉన్నాయి, పచ్చిమిర్చి, కరివేపాకు ఉన్నాయి. అవే కొంచెం కొంచెం హార్వెస్ట్ చేద్దాము. ఇగోండి, ఇవి పచ్చ వంకాయలు. ఇవైతే నేను నారు కొని తెచ్చుకున్నాను. ఎప్పుడు విత్తనాలు వేసేదాన్ని కానీ ఈసారి నారు తెచ్చేసాను. ఇగోండి, ఇది చూసారా, బాగా అవుతున్నాయి. అంటే ముందు తెచ్చేటప్పుడు ఏం చేశానంటే రోజు విడిచి రోజు నీరు వేద్దాం వేశాను. చాలా మొక్కలు చనిపోయాయి. రోజు నీరు మాత్రం కొంచెం వేసవికాలంలో బాగానే వీటికి రోజు నీరు వెయ్యాలి. ఒక్కొక్క మొక్కకు ఒక 4 డొక్కుల వరకు వేస్తున్నాను. ఇగోండి, చిన్న చిన్న అప్పుడు నీరు వేసిన నుంచి బాగున్నాయి మొక్కలు అయితే మాత్రం. వీటికి నేనైతే ఇంటి దగ్గర మనము కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా కిచెన్ వేస్ట్తో, అది కొంచెం పశువుల ఎరువు ఇచ్చాను అంతే ఒక్కొక్కసారి, మరి ఇంకేం ఇవ్వలేదు. బియ్యం కడిగిన నీరు కానీ, మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ మనము వెన్న చిలికేటప్పుడు వచ్చే మజ్జిగ పలచగా చేసి ఇస్తుంటాను. పుల్లని పెరుగు ఏమైనా ఉండిపోతే అది కూడా పలచగా చేసి వేస్తున్నాను. ఇగోండి, ఈ పచ్చ వంకాయలు పురుగు అనేది తక్కువ ఉంటాయండి, రుచి బాగుంటుంది. కొంచెం అంటే రంగు మారకముందు పసుపు కలగా అయితే ముదిరిపోతాయి, కానీ ఇలాగా బాగుంటాయి. లేతగా ఉండేటప్పుడు అయితే ఇంకా బాగుంటాయి. ఇగోండి, ఇవి పెద్ద కత్తెర తేవలసింది, నేను చిన్న కత్తెర తెచ్చాను. గట్టిగా చూసారా, తీస్తుంటే పూత అంటే పువ్వులు రాలిపోతున్నాయి. ఇగోండి, ఎక్కువ నాటానండి, ఎక్కువ నాటాను కానీ ఎండలు కదా, బాగా ఎండలు ఉంటున్నాయి. ఇగోండి, మందార కూడా కొత్తగా తెచ్చినవే. పచ్చిమిర్చి ఇది పండిపోయింది. పచ్చిమిర్చి ఇంటికి సరిపడా మొక్కలు వేశాను. కొంచెం తెలుపు మిర్చి కూడా వేశాను. అంతకుముందు ఎవరో నీలం మిర్చి అని ఒక 2 కాయలు విత్తనాలకి ఇచ్చారు, అవి కూడా నారు వేశాను. ఇదిగోండి టమాటాలు, ఒకే మొక్క ఇది. ఇది కూడా వీటితో పాటు అంటే ఇంతకుముందు టమాటా చాలా మొక్కలు వేశాను, చాలా వరకు పోయాయి, తీసేసాను కూడా. ఒక 4-5 మొక్కలు ఉండిపోయాయి. అవి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి ఇలాగ మళ్ళీ పూత కాయలు అవుతున్నాయి. కాయలు కూడా పెద్దవి అవుతున్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఈ లోపల ఎక్కడ ఉంది అండి, కాయలు బాగా అవుతున్నాయి పెద్దవి. ఇంతకుముందు అయితే చాలా ఎక్కువ వేసానండి కాయలు కూడా. ఒకసారి హార్వెస్ట్ చేస్తే ఒక 2-3 కిలోల వరకు వచ్చేవి. 2-3 రోజులకు ఒకసారి మళ్ళీ కాయలు అయిపోయేవి. ఎందుకు మనకు సరిపడా సరిపోతాయని ఒక 10 మొక్కల వరకు వేసుకుంటే సరిపోతాయి మనకైతే. మరి ఎక్కువ అయితే ఒకే వెరైటీ వేస్తే మనం కూడా చేయటం కష్టం అయిపోతుంది. అందుకే మనకు అవసరమైన వరకు మనము ఎన్ని మొక్కలను పెంచగలమో అన్ని చూసుకొని నాటుకుంటే మంచిది. ఈ మనము వర్షాకాలంలో వాటిలో అయితే పర్లేదు, కానీ ఈ వేసవికాలంలో నీరు వేయటం అవి చాలా కష్టం అవుతుంది. ఇగోండి, ఇది కూడా పాత మొక్కే.
ఇవి నాటు టమాటాలు కదండి, చాలా పుల్లగా ఉంటాయి. మనం బయట కొని తెచ్చేవి తొక్క అనేది కొంచెం దలసరిగా ఉంటుంది. అంటే అది పాడైంది, అందుకే పడేసాను. కరివేపాకు మొక్కలు అయితే ఇంకా లైన్ అంతా అయిపోయాయి. ఇవ్వండి, ఎక్కువ ఉన్నాయనుకోండి నేను ఇలాగ ఆకులు తీసి మొక్కలకే ఎరువుగా వేసేస్తున్నాను, మల్చింగ్ అలాగా. ఇంకా చూసారా, దానిమ్మ నిండుగా కాయలతో ఉంది. బాగానే ఈసారి మాత్రం పూత నిలబడింది. ఇగోండి బెండ. మరి ఎండలు కదండి, నేను అందుకే కొంచెం వర్షాలు పడ్డాక బెండ విత్తనాలు ఇవన్నీ వేస్తాను. ఇప్పుడైతే అందాక ఉన్న వరకు జాగ్రత్తగా నీరే వేస్తున్నాను. ఇగోండి ఇన్ని అయ్యాయి. అక్కడక్కడ కొన్ని బెండకాయలు ఉంచుతున్నాను, విత్తనాలకు పనికొస్తాయని. ప్రస్తుతానికి ఇప్పుడైతే వేయనండి, వర్షాలు పడితే మళ్ళీ విత్తనాలు అవి వేస్తాను. మీకు నచ్చి.